చంద్రబాబుకి పెద్దిరెడ్డికి పాత గొడవలు ఉన్నాయి కాలేజీల్లో, అవి ఏం మాట్లాడారో మనం జగన్మోహన్ రెడ్డి గారు చూసాం మనం. అంటే మిథున్ రెడ్డిని ఆ పాత గొడవల్లో, పెద్దిరెడ్డి చంద్రబాబు పాత గొడవల్లోనే మిథున్ రెడ్డిని లిక్కర్ స్కామ్లో ఇరికించారని భావిస్తున్నారు మీరు?
అంటే ఇప్పుడు పొలిటికల్ ఏరాలో ఎలా తయారైందంటే సార్, టిట్ ఫర్ టాట్ రాజకీయాలకి తెరలేపేశారు. ఇప్పుడు ఏమవుతుందంటే లిక్కర్ స్కామ్ అంటే ప్రాస్పెక్టివ్ ఆఫ్ వైఎస్ఆర్సీపీలో ఏంటంటే మీరు ఏది ప్రూవ్ చేయలేరు, కేవలం పాత వెంజెంటాస్తో ఇతన్ని అరెస్ట్ చేశారు. పాత వెంజెండా ఏంటంటే అని చెప్తున్నారు.
అని జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు ఇప్పుడు.
పాత వెంజెండా ఏంటి? ఈ పెద్దిరెడ్డి గారు యూనివర్సిటీలో, ఎస్వి యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు కాంటెంపరేటరీ పొలిటీషియన్స్ చేసిన ముఖ్యమంత్రి గారు, ఈరోజు ముఖ్యమంత్రి గారు అది కానీ ఆ రోజుల్లో ఆయన స్టూడెంట్ లీడరు అని ఎదిగే కార్యక్రమంలో యువతలు ఇప్పుడు ఈ పీడియూలు జే ఇలాంటివి రెండు మూడు ఉంటాయి కదా సంఘాలు, ఎస్ఎఫ్ఐ ఇలాంటివి, అందులో ఇటు అటు వాళ్ళు ఎలాగైనా కొట్టుకోకుండా యూనివర్సిటీలో లేము కదా మనం అని అంటారు కదండి.
స్టూడెంట్ లీడర్. అవును అవును అవును
ఏబీవీపీ వాళ్ళు ఎస్ఎఫ్ఐ వాళ్ళు కొట్టుకోకుండా ఉన్న యూనివర్సిటీలు అయితే నేను చూడలేదు.
విద్యార్థి సంఘాల్లో ఎక్కువగా అవే జరుగుతుండేవి.
నేనైతే నేను మూడు యూనివర్సిటీలో చదివినండి, నాకు తెలుసు, నేను చదువుకు కొట్టుకుని చచ్చేవాళ్ళు. సో ఈ ఫ్రిక్షన్స్లో ఏమో ఇప్పుడు ఎలా అంటే కర్రం అంటే కాము పాము కోపం, మెగమంటే కప్ప కోపం అన్నట్టు చంద్రబాబు నాయుడు గారికి పజిల్ వేసాడనే చెప్పాలి. ఇప్పుడు అలా సినిమాలో చూడండి, శివప్రసాద్ రెడ్డి గారు దివంగతులైన మాజీ ఎంపీ గారు, నితిన్ రెడ్డి సినిమా ఒకటి ఉంటుంది, అందులో నితిన్ రెడ్డి నేను కొట్టాను అంటాడు, లేదా నన్ను కొట్టలే కొట్టలేదని చెప్పుకోవాలి.
అవును, చిత్తూరు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఎక్స్ప్లెనేషన్ నన్ను కొట్టలేదు, ఆఫ్టర్ ఆల్ ఆయన నన్ను కొట్టడానికి కానీ ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఓ బాధ, ఇవ్వబోయిన ఓ బాధ. సీఎం రమేష్ గారు అలాంటి వాళ్ళు ఏదో ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారంటే వీళ్ళు ఏమైనా ఆ యూనివర్సిటీలో టెన్యూర్లో ఉన్నట్టు వల్ల లేదా చంద్రబాబు గారు ఏమైనా ఇది ఇచ్చారా? సో ఇవన్నీ గమనించుకొని ఏం చేస్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అన్నది చూసుకోగలిగితే ఇక్కడ ఏంటంటే అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అన్న సామెతకి దగ్గరగా ఈయన గారు సైకోలు రాక్షస పాలన అని దేశ విదేశాలు తిరిగి కూడా అక్కడ హ్యూమిలియేషన్కి ఎప్పుడైతే పెద్దపీట వేశారో జగన్మోహన్ రెడ్డి, ఈయన అదే హ్యూమిలియేషన్ పందాన్ని ఎత్తుకున్నాడు. గతంలో మీరు చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావనలు ఎప్పుడూ చేయని Jaganmohan Reddy all of a sudden out of the box. ఎందుకంటే సరెండరింగ్ పాలిటిక్స్ చేస్తున్న పవన్ కళ్యాణ్ని మొన్నటిదాకా ఏమనుకున్నాడంటే ఇతను రెచ్చగొడితే కూటమికి వెళ్ళకపోతే మన పని సులువు అవుతుంది అనుకున్నాడు. ఇప్పుడు వీళ్ళందరూ ఒకే దేవుడి సన్నిధానంలో కూర్చున్నట్టు కూర్చొని నువ్వు దద్దోజనం తింటే నేను పెసరట్టు తింటాను అనుకునే పరిస్థితి వీళ్ళకు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎవరితో యుద్ధం చేయాలి భావితర రోజుల్లో అన్న దగ్గర చంద్రబాబు నాయుడు గారినే హైలైట్ చేసుకుంటూ దాంతోనే నువ్వు నేను రాజకీయానికి తెరలేపుతున్నాడు అతను.
అంటే మిథున్ రెడ్డి విషయంలో మిథున్ రెడ్డి పాత్ర ఉంది అనే అనుమానంతో ఆయనకి యాంటిసిపేటరీ బెయిల్, ముందస్తు బెయిల్ కూడా సుప్రీంకోర్టు లేదు, ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు, ఏ ఫోర్గా ఉన్నారు. ఇంత క్లియర్గా కనిపిస్తుండగా ఇటువంటి వ్యాఖ్యలు ఎట్లా, ఎంతవరకు సమంజసం?
అంటే ఇప్పుడు అభియోగం మోపి దానికి ప్రూవ్ చేయడానికి సర్టన్ పీరియడ్ ఆఫ్ టైం ఉంటుంది. ఇప్పుడు ప్రూవే కాకుండా అభియోగాలతో రిమాండ్లో ఉన్నాడు కాబట్టి ముద్దాయి దోషి, లిక్కర్ స్కామ్ అంతా ఇతనే చేసాడు అనడం ఎంతవరకు సమంజసం?
నిర్దోషాన్ని కూడా చెప్పలేం కదా, మన కేసు నడుస్తుంది.
నడుస్తుంది, నేను నిర్దోషనే చెప్పట్లే, ముద్దాయిని అంతకన్నా చెప్పట్లే. అభియోగం మోపబడిన Mithun Reddy he has to today ఇవాళ బెయిల్ పిటిషన్ ఉంది, ఏం జరుగుతుందో చూడాలి. సో మోర్ ఓవర్ ఇక్కడ కంటిన్యూస్గా ఏదో నేను చెప్పాను కాబట్టి మీ పేరు, మీరు చెప్పారు కాబట్టి ఇంకోటి పేరు, విజయసాయి రెడ్డికి కోపం వచ్చినప్పుడు నాలుగు రోజులు వెళ్ళి నలుగురు పేర్లు చెప్తున్న దగ్గర ఎంక్వైరీ నడుస్తుంది వాళ్ళ.
సిట్ అనేది ఒక కన్ఫిస్కేటెడ్ ఫిగర్. ఎస్, ఇంత ఐడెంటిఫై చేసాం, ఇది దొరికింది, దీని మీద మేము ప్రతిచర్యలు అన్నది ఈ రోజు దాకా ఎస్టాబ్లిష్ కాలే. సిట్ ఎంక్వైరీలో నలభై మందిని ముప్పై మందిని అరెస్ట్ చేసిన తర్వాత ముప్పై నాలుగు కోట్లు సీజ్ చేసాం, తర్వాత అరవై నాలుగు కోట్లు సీజ్ చేసాం అని ఈ ఇవి చెప్పడమే తప్ప నేను ఏదో పదకొండు కోట్లు ఏదో ఫామ్ హౌస్లో దొరికాయని చెప్పి, అదే ఆ కాలేజ్ అతనిది టాప్ ఫైవ్లో ఉన్నాడు తెలంగాణలో, సి సి సీట్లు అవన్నీ not less than పది పదిహేను లక్షలు ఉంటాయి. సో ఇవన్నీ దగ్గర ఇవాళ నారాయణ గారిని అడగండి, మీకు తెలుగుదేశం వాళ్ళకి తెలుస్తుంది. డబ్బులు తీసుకోకుండా ఏమైనా సీట్లు ఇస్తాడేమో అనుకోండి ఒకసారి.